లైక్, షేర్, గంట కొట్టుర్రి.
నా గంట కాదు, యూట్యూబ్లో గంట కొట్టరు, సబ్స్క్రైబ్.
ఎంకరేజ్ చేయరా.
నమస్తే శనార్థి. చాలా రోజుల తర్వాత మనం కంట్రీ సైడ్ ఫామ్కు రావడం జరిగింది. చాలా వరకు వేరే వేరే రంగాలలో, అంటే చాలా వరకు వేరే రంగాలలో ఉపాధి పొంది దానిలో ఉపాధి కోల్పోయిన వాళ్ళందరికీ, కొంతమంది అయితే ఎవరైతే కోల్పోయిన వాళ్ళు ఈ రంగంలో అంటే డైరీ రంగంలో రాణించాలని చాలా ఆశిస్తున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ ఇన్ఫర్మేషన్ వీడియో చేయడం జరుగుతుంది. నమస్తే అన్న, చాలా రోజులు చాలా మంది డైరీ రంగం రావాలనుకుంటున్నారు.
అన్న నమస్తే లక్ష్మణ్, బాగున్నా. హండ్రెడ్ పర్సెంట్ వెల్ అంటే ఏదో వీడియో యూట్యూబ్ చూసి వచ్చినామని కాకుండా కొద్దిగా అంటే అందరికీ మ్యాక్సిమం అందరి అగ్రికల్చర్ కుటుంబాలే ఉంటాయి.
అవును.
కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళు, వాళ్ళ ఇంట్లో కొద్దిగా ఎంతో అంత టచ్ ఉన్న వాళ్ళు వస్తే బాగుంటుంది. మొత్తము అవగాహన లేకుండా వస్తే కూడా రండి, గైడ్ చేస్తాం.
ఆ,
అంటే వీలైనంత వరకు ఒక వన్ వీక్ ఉండండి మా దగ్గర. మీరు ఎప్పుడైతే పెడదాం అనుకుంటారో ఒకసారి వచ్చి మమ్మల్ని సంప్రదించండి, ఖచ్చితంగా సూచనలు ఇస్తాము. అంటే మనం పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదు, కాకపోతే దీంట్లో నష్ట కష్టాలని చెప్తాం.
ఆ, ఆ.
అంటే డైరీ అంటే ఒక రోజు ఉండి చూస్తే తెలుస్తుంది.
ఓకే, అంటే వాళ్ళకి ఎలాంటి ఎలాంటి గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది?
గైడెన్స్ అంటే ఫస్ట్ మనం వాళ్ళకి ఇచ్చేది ఏం ట్రైనింగ్ ఏం ఉండదు. Just one or two days మన రూమ్ ఉంది, వదిలేస్తాం.
ఆ,
చూడు అంటే ఈ టైంకి లేవాలి, ఈ టైంకి ఇట్లా ఉంటుంది, మీరు చేసుకుంటాము అనుకుంటే ఫస్ట్ వన్ డే ఉండండి, నెక్స్ట్ డే చేస్తాము అంటే మాతో నుండి మాట్లాడండి.
ఓకే, అంటే ఇప్పుడు కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళు షెడ్ ఎట్లా వేసుకోవాలి అలాంటివి కూడా ఏమైనా నేర్
షెడ్లు ఖచ్చితంగా తక్కువ ఖర్చుతో వేసుకోండి, మా దగ్గర రండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తీర ఖర్చు పెడతారు. మన చూసాం అంత ఫ్రీ కాస్ట్, మన ఆఫీస్ రూమ్లు కూడా అంత ఫ్రీ కాస్ట్.
ఆ, అవును.
ఇలా సిమెంట్ రేకులు అంటే తక్కువ ఖర్చు మనది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరే ఖర్చు పెడతారు.
ఉమ్,
కొంతమంది తాటి కమ్మలతో కూడా వేసుకుంటారు కొన్ని జాగాలల్లో.
అవునవును.
అంటే షెడ్ మీద పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టొద్దు, తక్కువ ఖర్చులో ఒక పది గేదెలు కొనుక్కోవాలి.
ఆ,
గేదెలు షెడ్డుకు ఒక రెండు నుంచి మూడు లక్షల ఖర్చు పెట్టుకోవాలి, ఒక పది ఇరవై గేదెల షెడ్డుకు.
ఓకే. అంటే ఇంకా మనకు ఎలాంటి ఎలాంటి ఐటమ్స్ తీసుకోవాలి, అంటే ఎవి ఎప్పుడు తీసుకోవాలి, అంటే బర్రెలు ఎప్పుడు తీసుకోవాలి ఇప్పుడు?
ఇది సీజన్ కరెక్టే లక్ష్మణ్. ఈ సీజన్ వర్షాకాలంలో ఎప్పుడైనా గేదెలు కొద్దిగా రేట్లు తక్కువ ఉంటాయి.
ఆ,
ఇప్పుడు చూడవచ్చు, ఇలాంటి గేదె మనకు లక్ష ముప్పై ఐదు లక్ష నలభైకి వస్తాయి.
ఉమ్,
ఇదే సమ్మర్లో పోతే లక్ష డెబ్బై లక్ష ఎనభై వేలు పెట్టవలసి వస్తుంది.
ఓకే. అవునన్నా.
అంటే ఇప్పుడు మనం ఇది వన్ థర్టీ ఫైవ్ సేల్ అయింది, ఇగో ఇది వన్ ఫార్టీ.
ఇది ఆ,
అంటే ఈరోజు వర్షం ఉన్నందుకు కొద్దిగా గేదెలు ఎక్కేయలేము.
ఆ, ఇది
ఇది వన్ ఫార్టీకి సేల్ అయిపోయింది.
ఆ,
ఇదే మనకు సమ్మర్లో అయితే వన్ సెవెంటీ వన్ ఎయిటీ పెట్టాలి.
అవును.
అంటే ఆల్రెడీ సేల్ చేసాం కానీ దూడలు వర్షానికి నానతాయి అన్నట్టు కొద్దిగా మనమే ఆపాము.
ఓకే ఓకే, అంటే ట్రావెలింగ్లో ఉన్నప్పుడు ఈ నుండి
రేపు ఎక్కి ట్రావెలింగ్లో ఇబ్బంది అవుతుంది అన్నట్టు మనమే ఆపాము. లక్ష ఇరవై నుంచి మనకు లక్ష నలభై వరకు మన దగ్గర ఉన్నాయన్న ఈరోజు.
ఉమ్,
ఎవరైనా కొనేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా కొనుక్కోండి. మనము ఇక్కడ పాలు ఎందుకంటే వచ్చిన గేదెలు కనుక ఇప్పుడు నాలుగే ఇస్తుంది, ఖచ్చితంగా ఐదు లీటర్లు గ్యారంటీ ఇస్తాం. అంటే వచ్చి టూ డేస్ అవుతుంది కనుక మన దగ్గర పాలు రావడానికి టైం పడుతుంది.
ఆ,
కొన్ని జాగ్రత్తలు అమ్మే దగ్గర ఏం చేస్తారంటే చూసుకోండి అంటారు, అలా మోసపోకండి. చాలా జాగ్రత్తలు బీర్ దాన పెట్టి పాలు వింటి చూపిస్తారన్న, ఆరు చూపిస్తారు అక్కడ, మీరు పోయినాక నాలుగు కూడా అయ్యాయి. అవి లక్ష యాభై లక్ష అరవై వేలు. పొద్దున కస్టమర్ ఫోన్ చేసిండు వికారాబాద్ నుంచి, అంటే నేను పేరు చెప్పాను ఎవరిది, పలానా జాల కొన్నాం ఇలా మోసం జరిగిందన్న అంటే, అన్న మీరు అక్కడనే పోయి మాట్లాడుకోండి. ఎవరైనా కొనేటప్పుడు నమ్మకస్తుల దగ్గర కొనుక్కోండి అన్న, పదిహేను రోజుల గ్యారెంటీ ఉన్న దగ్గర కొనుక్కోండి.
నా దగ్గరనే కొనండి నేను ఖచ్చితంగా చెప్తలే. నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన కనుక ఎవరైనా కొనండి, పదిహేను రోజుల గ్యారెంటీ ఉన్న దగ్గర కొనుక్కోండి. నేను ఐదు చెప్పినా ఒక హాఫ్ లీటర్ అటు ఇటు ఇచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారు. మరీ నేను ఏడెనిమిది చెప్పి మీకు ఐదు కూడా ఇవ్వకపోతే ఇబ్బంది పడతారు. ఇక నువ్వైతే కంప్లీట్గా నువ్వు కమర్షియల్ కాదు, నువ్వు డైరీ రంగంలో ఉన్నావు కనుక నీతోని పబ్లిక్ సమాచారం ఇస్తున్నావు లక్ష్మణ్.
నేను కూడా ఇక్కడ మనం బర్రెలు తీసుకోవడం జరిగింది. చెప్పాలంటే ప్యూర్ బండి మీకు ఎవరైతే నన్ను ముందు నుండి ఫాలో అవుతుర్రో వాళ్ళకి తెలిసి ఉంటుంది. నేను ఏడు లీటర్లు పిండడం జరిగింది, అది వీడియో కూడా పెట్టడం జరిగింది, చాలా మంది చూసే ఉంటారు.
మనం ఆ రోజు కూడా లక్ష్మణ్కి ఐదు లీటర్ల గ్యారంటీ చెప్పాం.
ఐదు లీటర్ల గ్యారంటీ.
అంటే మనం తక్కువ చెప్తేనే కొద్దిగా అవతల వాళ్ళకు మంచిగా ఉండాలి. మనమే ఎక్కువ చెప్పకపోతే ఇబ్బంది పడతారు ఎవరైనా. ఎవరైనా మనమే లేము రంగంలో చాలా మంది అమ్మే వాళ్ళు ఉన్నారు, ప్రతి జాగాలో అమ్ముతుర్రు, చూసి కొనుక్కోండి.
ఎన్ని బర్రెలు సేల్కున్నాయి అన్న మన ఫామ్లో?
మన దగ్గర ఈ రోజు వచ్చేసి నలభై ఐదు ఉన్నాయి లక్ష్మణ్, నలభై ఐదు ఉన్నాయి.
నలభై ఐదు.
ఇంకో లోడ్లు కూడా వచ్చి ఉంది. కాకపోతే కొద్దిగా వర్షాలు చూసి రోడ్లు అన్ని డిస్టర్బ్ ఉన్నాయి, అంటే అంతటా వర్షాలు పడుతున్నాయి కానీ కొద్దిగా మనమే స్లో చేసాం.
అవును.
కొద్దిగా ఇంకో వన్ వీక్ లో కూడా రెండు లోడ్లు వచ్చేట్టున్నాయి.
ఇప్పుడు ఈ రేట్లు తగ్గినప్పటి నుండి మన దగ్గర ఎన్ని సేల్ సేల్ అయినాయి అన్న
మనము లాస్ట్ మంత్ నూట ఎనిమిది గేదెలు అమ్మాం లక్ష్మణ్, లాస్ట్ మంత్.
లాస్ట్ మంత్?
ఈ మంత్లో అమ్మాం మనం ఒక ఇరవై ఐదు ముప్పై దాకా అమ్మాం. ఈ వన్ వీక్ నుంచి వర్షాలు ఉన్నాయి తక్కువ.
అవునవును.
అంటే మనం ఏదో ఇంత చెప్పి అంత అమ్మడం కాదు, చూస్తున్నాం అందరికి కార్ సౌకర్యం ఉండదు, కొద్దిగా బస్సులకు వస్తారు.
అవు.
అలాంటి వాళ్ళు కూడా మేము కొద్దిగా ఆగి రమ్మని చెప్తున్నాం, ఎందుకంటే కొంత బస్సులకు వస్తారు చాలా మంది.
ఓకే
ఎవరైనా జాగ్రత్తగా రండి, వర్షాకాలం చూసి కొనుక్కోండి ఎక్కడైనా గేదెలు.
ఓకే. నెక్స్ట్ లోడ్ ఏ రోజు వస్తుందన్న?
ఈ ఈ వీక్లో వస్తుంది లక్ష్మణ్. అక్కడ లో రెడీ ఉన్నాయి కానీ మనం వర్షాల గురించి ఆపాము, ఎందుకంటే ఈ కొద్దిగా ట్రావెలింగ్ ఇబ్బంది ఉంది.
ఓకే ఓకే. ట్రావెలింగ్ ఇబ్బంది ఉంది కాబట్టి హైదరాబాద్లో. ఓకే, ఒకసారి మళ్ళీ ఒకసారి వచ్చి మన అడ్రస్ చెప్పండి అన్న.
అనేది జూకల్ పెద్ద షాపూర్ దగ్గర Bengaluru highway, Shamshabad mandal, Rangareddy district, double nine eight nine triple seven two eight nine phone number.
ఎవరైనా రావాలనుకుంటే కూడా ముందే కాల్ చేసి రండి, ఎందుకు అని అంటే వర్షాలు కొడుతున్నాయి కాబట్టి. సో ధరలు కూడా తక్కువనే ఉన్నాయి. ఇప్పుడు చూడడం జరిగింది, ఇక్కడ ఐదు లీటర్లు ఆరు లీటర్లు కూడా ఉన్నాయి, కానీ కేవలం ఐదు లీటర్ల గ్యారంటీ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
లైక్, షేర్, గంట కొట్టుర్రి.
నా గంట కాదు, యూట్యూబ్ లో గంట కొట్టరు, సబ్స్క్రైబ్.
<laughs>